అంటే ఎంత దుర్మార్గుడు అంటే కథాన వాళ్ళ నాన్న ఇక్కడే ఎక్కడ తమ్ముడు ఎక్కడా ఇక్కడే చనిపోయాడు కదా నా ఫ్రెండ్ నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి మీకు అర్థమవుతాయి మీ దగ్గర స్నేహితుల రాజకీయ విరోధులు ఎనభై మూడు నుంచి உதோகை <laughs> <laughs> ఇవ్వ పక్క ఈ ప్రాంతంలో పోలీస్ పట్టాలు అదే మాదిగా సాధన నిర్మాణ తెలుగుదేశం పార్టీ ముందుకు పోయా ఉన్నాను ఇరవై మూడేళ్లలో ఒక రూపాయలు ఖర్చు పెట్టారు ఆయన జగన్మోహన్ రెడ్డి ఆరోహండ్రి కాబట్టి అన్ని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయా ఉన్నాడు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి వస్తాయి అందరి కాబట్టి అన్ని కాబట్టి భూగర్భ కొద్దిగా నేను తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాలు ఇరవై మూడేళ్ల లో రూపాయలు ఖర్చు పెట్టాయన జగన్మోహన్ రెడ్డి నీళ్ళు వస్తాయి అందరి నియవాధిచ్చాం కాబట్టి అన్ని కాబట్టి భూగర్భ జనాలు కొద్దిగా నేను साथे <laughs> मिल